హలో అందరికీ, welcome to all in one Madhavi videos. ఈరోజు ఈ వీడియోలో మన తెలంగాణ స్పెషల్ సొరకాయతో సర్వపిండిని సింపుల్గా ఎలా చేసుకోవచ్చో చూపించబోతున్నాను. మరి మీలో ఎంతమందికి సొరకాయ సర్వపిండి ఇష్టమో కామెంట్ చేయండి. మరి లేట్ చేయకుండా ఈ సర్వపిండిని ఎలా చేసుకోవచ్చో చూసేద్దాం. ముందుగా సొరకాయను తీసుకొని దానిపైన ఉన్న పొట్టును తీసేసి ఇలా ఒక గిన్నెలోకి తురిమేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్లో ఒక 5 పచ్చిమిర్చిని, కొన్ని వెల్లుల్లి రెబ్బలు, ఒక స్పూన్ జీలకర్ర, రుచికి తగినంత సాల్ట్ని కూడా వేసి మిక్సీ పట్టుకొని మనం ముందుగా తురిమి పెట్టుకున్న సొరకాయ తురుములోకి మన ఈ పచ్చిమిర్చి కారాన్ని అయితే వేసుకోవాలి. తర్వాత ఒక 2 స్పూన్ల శనగపప్పుని ఒక గంట పాటు నానబెట్టుకొని వీటిని ఇందులోకి వేసుకోవాలి. అలాగే కొన్ని పల్లీలను కూడా వేయించుకొని పొట్టు తీసి ఇలా చిన్న చిన్న ముక్కలుగా దంచుకొని వేసుకోవాలి. తర్వాత ఇందులోకి కొద్దిగా కరివేపాకు తరుగు, కొద్దిగా కొత్తిమీర తరుగు కూడా వేసుకొని ఒక 2 మీడియం సైజ్ ఆనియన్స్ని ఇలా సన్నగా పొడవుగా కట్ చేసుకొని ఇలా క్రష్ చేసుకుంటూ వేసుకోవాలి. తర్వాత ఒక 2 స్పూన్ల నువ్వులను కూడా వేసుకొని ఇప్పుడు చేతితోనే వీటన్నిటిని ఇలా కలుపుతూ మిక్స్ చేసుకోవాలి. మనకి సొరకాయలో వాటర్ ఉంటాయి కాబట్టి ఎక్స్ట్రా వాటర్ ఏమీ యాడ్ చేయకుండా ఇలా మిక్స్ చేసుకొని ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు బియ్యపిండిని అయితే వేసుకొని మిక్స్ చేసుకోవాలి. మనకి కన్సిస్టెన్సీ కాస్త లూజ్గా అయిందనిపిస్తే ఇంకొక హాఫ్ కప్పు వరకు పిండిని అయితే వేసుకోవచ్చు. ఇలా చూసారు కదా, ఇలా కలుపుతూ మిక్స్ చేస్తూ ఉంటే మనకి చేయికి పిండి అంతా అంటుకుంటూ ఉంటుంది కదా, అప్పుడు ఇంకొక హాఫ్ కప్పు వరకు బియ్య పిండిని వేసుకొని ఇలా నేను చూపిస్తున్న విధంగా కలిపి పక్కన పెట్టుకోవాలి. పిండి అనేది మరీ పలుచగా కాకుండా మరీ గట్టిగా కాకుండా చపాతి పిండిలాగా కలిపి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఏదైనా నాన్ స్టిక్ ప్యాన్లోకి కానీ మనం రెగ్యులర్గా యూస్ చేసుకున్న ప్యాన్లోకి 2 స్పూన్ల ఆయిల్ వేసుకొని ఇలా గిన్నెకంతా స్ప్రెడ్ చేసుకొని కొంచెం పిండి ముద్దను తీసుకొని గిన్నెకంతా స్ప్రెడ్ చేసుకుంటూ ఒత్తుకోవాలి. ఇప్పుడు మధ్య మధ్యలో హోల్స్ పెట్టుకొని మళ్ళీ ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని స్టవ్ మీద పెట్టేసుకొని పైన మూత పెట్టి ఒక 10 మినిట్స్ పాటు కుక్ చేసుకోవాలి. ఇక్కడ నేను ఒకటేసారి ఇలా నాలుగిటి మీద పెట్టేసుకొని కుక్ చేసుకుంటున్నాను. ఒక 10 నిమిషాల తర్వాత మూత తీసి చెక్ చేసుకొని దీన్ని ఇలా రివర్స్లో వేసుకోవాలి. మనకి మంచిగా ఫ్రై అయిపోయింది కదా. ఒక 2 మినిట్స్ తర్వాత దీన్ని మళ్ళీ ఇలా రివర్స్లో వేసి చూపిస్తున్నాను చూడండి. మనకి బ్యాక్ సైడ్ కూడా మంచిగా ఫ్రై అయిపోయింది. మన సొరకాయ సర్వపిండి అయితే రెడీ అయిపోయింది. ఇలా తక్కువ ఆయిల్తో హెల్తీగా మంచిగా సొరకాయ సర్వపిండి అయితే రెడీ అయిపోయింది. మరి మీరు కూడా ఒకసారి ఈ సొరకాయతో సర్వపిండిని ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలాగే ఈరోజు వీడియో మీకు నచ్చినట్టయితే please like, share and subscribe to all in one Madhavi videos. Thank you for watching.